బ్రో, నేను వైజాగ్ నుంచి వచ్చాను. Bigg boss 9 సీజన్ ఉంది కదా, Bigg boss 9 సీజన్కి నేను మన ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ నుంచి ఒక యువకుడిగా, అంటే మన ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి ముఖ్యంగా ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి. రేపటి రోజున ఈ సినిమా ఇండస్ట్రీ కావచ్చు, లేకపోతే ఇలాగే టెలివిజన్ షోలు కావచ్చు, నాలాంటి వాడిని చూసి మరికొంతమంది రావాలి. ఓన్లీ టెలివిజన్ షో అనే కాదు, ఒక పట్టుదల ఉంటే ఒక ఫిషర్మ్యాన్ అనేవాడు ఏదైనా సాధించగలడు అనే సంకల్పంతో మరికొంతమంది రావాలంటే నాలాంటి వాడిని ఇలాంటి ప్లాట్ఫామ్కి వెళ్ళడం ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నాను. దానిలో భాగంగా నేను Bigg boss ట్రై చేస్తున్నాను. అంటే నేను బిగ్ బాస్కి వెళ్తే ఎలా ఉంటుంది? మీది ఏ ఊరు? మీ ఊరు నుంచి మీరు ఏమనుకుంటున్నారు?
మాది Pithapuram నియోజకవర్గం Uppada. అయితే మా మత్స్యకార సోదరుడు వస్తాడంటే మాకు చాలా ఆనందకరమైన ఇష్టం, మాకు కూడా మంచిది.
విషయం మంచిది.
వైజాగ్ నుంచి ఇక్కడికి పోరాడి ఇక్కడికి వచ్చారంటే Nagarjuna సార్ కూడా కొద్దిగా సాయపడాలి ఈ షోలో.
సాయం పడ విషయంలో
మాకు చాలా ఆనందం. మేము సినీ ఫీల్డింగ్లోకి వెళ్తున్నామంటే మా మత్స్యకార సోదరులు మాకు చాలా అభివృద్ధి అయిన విషయం. చాలామంది చదువుకొని జాబులు లేకుండా ఉన్నారు మా Uppada ప్రాంతానికి.
చాలామంది చదువుకొని ఉన్నారు.
మీరు అవకాశం ఇచ్చామంటే మీరు చాలా మాకు మేలు చేసినట్టుగా బిగ్ బాస్లోని మా ప్రశాంత్కి ఒక అవకాశం ఇస్తే మేము చాలా ఆనందిస్తాం. అలాగే మేము Pithapuram నియోజకవర్గం Uppada నుంచి మాట్లాడుతున్నాము. Pawan Kalyan సార్ కూడా మా తమ్ముడికి ప్రశాంత్కి కొద్దిగా అవకాశం ఇస్తే మాకు చాలా మేలు చేసినట్టుగా ఉంటుంది.
Nagarjuna సార్తో మాట్లాడి
Nagarjuna సార్తో మాట్లాడి మా తమ్ముడికి కొద్దిగా మేలు చేయండి.
గెలిపిస్తే.
మా ప్రశాంత్ని వైజాగ్ అబ్బాయిని మా Uppada వచ్చి మా ఫిషర్మంతా కలుసుకొని మా ఫిషర్ ఎక్కడ మొత్తం తిరిగాడు. ఆ బిగ్ బాస్లోనే ప్రతి ఒక్క కష్టం కూడా అక్కడ చెప్తాడు. ఆల్రెడీ మీరు తండేల్ సినిమా తీశారండి, అందులో ఫిషర్మెన్ కష్టం మీకు తెలుసు. గతంలో మీ సినిమా చూస్తే మేము అందరూ చూసాం. అలాగే మా ఫిషర్మెన్ వైజాగ్ చాలా ఆప్తుడు. మా ఓన్ని బిగ్ బాస్లో పంపించవలసిందిగా సమర్పిస్తున్నాం.